చేయబోతున్నాను. కళ్ళు మూసుకొని విశ్వాసంతో ప్రార్థనలు మీరు ఏకీభవించండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. నేను ఆశిస్తున్నాను, హృదయపూర్వకంగా నేను విశ్వసిస్తున్నాను. ఇదే మా మొట్టమొదటి మెసేజ్ వీడియో. ఈ మెసేజ్ అనేక మంది హృదయాలు కదిలించదని చెప్పి నేను హృదయపూర్వకంగా నేను విశ్వసిస్తున్నా. ఈ ప్రార్థన విశ్వాసంతో నేను చేస్తున్నా. నువ్వు ఏ సమస్యలు ఉన్నా కళ్ళు మూసుకుని ఈ ప్రార్థనని ఏకీభవించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. Thank you Lord, thank you Jesus. బలమైన ప్రార్థన. Lord, once we welcome you Holy Spirit. పరిశుద్ధాత్మ, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను మా మధ్యలోనికి. మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు, నీకే వందనాలు. మీ ప్రేమను మాకు చూపించారయ్యా. మీ ప్రేమలో పొడవు వెడల్పును మాకు మీరు తెలియపరిచారు. అందును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా తండ్రి, అనేక మంది యూట్యూబ్ లో ఈ prayer లో పాల్గొంటున్నారు, ఈ వర్తమానాన్ని విన్నారయ్యా. ఈ వర్తమానాన్ని విన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, బలపరచండి. మీ బలమైన హస్తాలతో అభిషేకంతో మీరు వారిని తాకండి, వారిని దీవించండి, వారి హృదయాలు మార్చండి అయ్యా. వారి కన్నీటిని నాట్యంగా మీరు మార్చండి. మా ప్రభు, ఎంతమంది అయితే మా తండ్రి కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా బాధపడుతున్నారు, సంతోషము కరువై బాధపడుతున్నారు, ఆ బిడ్డలందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ఏ కుటుంబాలైతే శాంతి సమాధానం లేకుండా గొడవలతో కలహాలతో ఆ కుటుంబాన్ని ఇబ్బందులు పెడుతున్నదో ఆ అపవాదిని యేసు నామములో నేను గద్దిస్తున్నాను. ఆ శాంతి సమాధానం లేకుండా చేసే అపవాదిని నేను గద్దిస్తున్నాను యేసు నామములో. ఆ కుటుంబాల్లో శాంతి కలగాల, సమాధానం కలగాల, ఆ కుటుంబాల్లో సంతోషము కలగాల, ఆ కుటుంబాల్లో భర్తలు మారాలా, భార్యలు మారాలా, బిడ్డలు మారాలా. ఆ కుటుంబాల మీద పనిచేసే దురాత్మ శక్తులను యేసు నామములో నేను బంధిస్తున్నాను. యేసయ్యా, మీరు ఆ కుటుంబాలు మీరు దర్శించండి, మీ బిడ్డలుగా వారిని స్వీకరించండి అయ్యా. మా తండ్రి, ఎంతమంది బిడ్డలు భయంకరమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, వ్యాధులతో బాధపడుతున్నారు, ఆ బిడ్డలందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నా. మీ గాయపడిన హస్తాలతో ఆ బిడ్డలు ముట్టండి, మీ రక్తంతో ప్రోక్షించండి. విశ్వాస సహితమైన ప్రార్థన మేము చేస్తున్నప్పుడు అది ఎటువంటి భయంకరమైన వ్యాధి కావచ్చు, ఆ దురాత్మ శక్తులను విడిపించండి, వేలతో సహా పెకిలించండి అయ్యా. మంచి స్వస్థత నా బిడ్డలకు దయచేయండి. భయంకరమైన రోగాలను కలుగజేసే దురాత్మ శక్తులను నేను బంధిస్తున్నాను. భయంకరమైన వ్యాధులను కలుగజేసే దురాత్మ దుష్ట శక్తులను నేను యేసు నామములో నేను బంధిస్తున్నాను. Thank you Lord. స్వస్థపరచండి. దేవుడు మిమ్మల్ని తాకుతున్నాడు, దేవుడు మిమ్మల్ని తాకుతున్నాడు. రిసీవ్ చేసుకోండి, మీకు మంచి స్వస్థతను ఇవ్వబోతున్నాడు యేసయ్య. Thank you Lord, thank you Holy Spirit, thank you Jesus. నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించండి. అప్పుల బాధలలో, ఆర్థిక ఇబ్బందులలో కృంగి కృషించిపోతున్న బిడ్డల మీరు దర్శించండి. అప్పులను కలుగజేసే దురాత్మ శక్తి నేను బంధిస్తున్న యేసు నామములో. దరిద్రాన్ని కలుగజేసే దురాత్మ శక్తులను బంధిస్తున్నాను యేసు నామములో. విడుదల, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక యేసు నామములో. విడుదల కలుగును గాక. రిసీవ్ చేసుకోండి, రిసీవ్ చేసుకోండి. Thank you Lord, thank you Holy Spirit. తండ్రి, యూట్యూబ్లో ఎంతమంది మెసేజ్ వింటున్నారో ఆ బిడ్డలు మీరు దీవించండి అయ్యా, ఆశీర్వదించండి మా తండ్రి. వారి సమస్తాన్ని దీవించండి, వారి వ్యాపారాలను దీవించండి, వారి పరిస్థితులను మీరు దీవించండి, వారి చదువుల విషయాలు మీరు దీవించండి, ఉద్యోగాల విషయాలు మీరు దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు చెల్లును గాక అని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను. యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి మరి వేడుకొంచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనలు మీకును మీ కుటుంబాలకు మీ సమస్తానికి క్రీస్తు రెండవ రాకడ పర్యంతము సదాకాలము తోడైన నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.